మెరుగైన వైద్య సౌకర్యాన్ని ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్య సౌకర్యాన్ని
కల్పించాలి. కల్పించాలి.
ప్రైవేట్ హాస్పిటల్లో ఫీజుల నియంత్రణను, ప్రభుత్వ హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్య సౌకర్యాన్ని, ప్రైవేట్ హాస్పిటల్లో ఫీజుల నియంత్రణను, ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్ ఫీజుల నియంత్రణను, హాస్పిటల్లో ఖాళీ ఉన్న పోస్టులను భర్తీ చేయాలి.
కల్పించాలి. భర్తీ చేయాలి.
ఖాళీగా ఉన్న పోస్టులను ప్రభుత్వ హాస్పిటల్లో ఖాళీగా ఉన్న పోస్టులను ప్రభుత్వ హాస్పిటల్లో శానిటైజర్ చేయాలి.
భర్తీ చేయాలి. భర్తీ చేయాలి.
PYL POW ఇచ్చినటువంటి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ప్రభుత్వ హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి స- సౌకర్యాలపైన సర్వే చేయాలని చెప్పేసి పిలుపులో ఇచ్చారు. దానిలో భాగంగా మీ డిఎంహెచ్ఓకి మెమరాండము, కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు అసలు ప్రభుత్వ హాస్పిటల్ చూస్తే చాలా అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. అసలు శానిటైజర్ లేదు, అసలు చాలా బాత్రూమ్లలో క్లీనింగ్ లేదు. దా- అంతేకాదు, అసలు జిల్లా ఆసుపత్రిలో అయితే గంటల తరబడి నిలబడినటువంటి ఓపీలకు వాళ్ళకు ఇంకా వాళ్ళకు అవకాశం ఇస్తలేరు. గంటలు పన్నెండు అయినప్పటికీ కూడా ఇంకా లైన్లు కోసుల ధైర్యం లైన్లలో ఉన్నటువంటి పేషెంట్లు ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి అపాయింట్మెంట్ వాళ్ళకి రాలేదు. అంటే అట్లాంటి పరిస్థితులు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. అంతేకాదు, ఈరోజు మందులు తీసుకుంటే అసలు మందులు నాలుగు మందులు రాస్తే ఒక మందు మాత్రమే గవర్నమెంట్ దాంట్లో ఇస్తున్నారు. మిగతా మందులు ప్రైవేట్లో వెళ్ళి తీసుకొచ్చుకోండి అని చెప్పేసి వాళ్ళు మీరు మీరు వెళ్ళండి అని చెప్పేసి మా తోసేస్తున్నారు. అటువంటి పరిస్థితి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది. అంతేకాదు, ఈ జిల్లాలోని చుట్టుపక్కల ప్రాంతాల్లో చూస్తే అసలు చాలా ప్రాంతాల్లో నీట్నెస్, ముఖ్యంగా బాత్రూమ్స్ క్లీనింగ్ అనేటువంటిది లేదు. తర్వాత అక్కడ డ్యూటీ డాక్టర్ నైట్లో.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు Nizamabad జిల్లా కేంద్రంలో గల కలెక్టరేట్లో కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతున్న అవినీతిని, అలాగే అక్కడ పేషెంట్లకు జరుగుతున్న సరైన సౌకర్యాలు లేకపోవడాన్ని గురించి మేము ఇక్కడ డిఎంహెచ్ఓని కలవడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ ఏడు ఫ్లోర్లు ఉన్నప్పటికీ ఏ ఫ్లోర్లో కూడా నీటి స నీటి సౌకర్యం లేకపోవడం, అలాగే టాయిలెట్స్ క్లీన్గా లేకపోవడం, ఓపీ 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 ఈ రోజు రాయించుకున్నప్పటికీ మూడు రోజుల వరకు కూడా డాక్టర్లు అందుబాటులో లేకపోవడం, అన్ని రకాల అన్ని రకాల విభాగ విభాగాలకు సంబంధించిన డాక్టర్లు కూడా అందుబాటులో లేకపోవడం, చాలా రకాల సమస్యలతో ఇలా జీజీహెచ్లో చాలా సమస్యలు బయట ఉన్నాయి. కానీ దీని మీద ఎట్లాంటి చర్యలు కూడా తీసుకుంటలేదు గవర్నమెంట్. అదే కాకుండా ప్రైమరీ హెల్త్ సెంటర్లో కూడా మేము వెళ్ళి ఎంక్వైరీ చేసినాం. అక్కడ కూడా Nizamabad చంద్రశేఖర్ చంద్రశేఖర్ కాలనీలో గల ప్రైమరీ హాస్పిటల్ ప్రైమరీ హెల్త్ సెంటర్ శిథిలావస్థలో ఉంది. ఏ ప్రైమరీ హెల్త్ సెంటర్లో కూడా వాటర్ వాటర్ సౌకర్యం కూడా లేదు. చాలా అవకతవకలు నడుస్తూ ఉన్నాయి. అక్కడ మందులు కూడా అందుబాటులో ఉండలేవు. స్కానింగ్లు గవర్నమెంట్ హాస్పిటల్లో స్కానింగ్లను బయటకు రాయడం జరుగుతున్నది. పేషెంట్లను కూడా వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కొందరు బయటకు పంపిస్తున్నారని తెలిసింది. అక్కడ కనీసం బీపీ ట్యాబ్లెట్లు కూడా అందుబాటులో లేని పరిస్థితులు కూడా మన జీజీహెచ్లో ఉన్నాయి. ఇవన్నీ మేము డిఎంహెచ్ఓ గారికి కానీ కలెక్టర్ కానీ మేము మెమోరాండం ద్వారా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలి, అధికారులు దృష్టి పెట్టాలి. లేకపోతే పీవైఎల్ పిఓడబ్ల్యూగా మేము దీన్ని ముందుకు తీసుకుపోయి తర్వాత తర్వాత ఉద్యమాలు చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాము.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.